Audio Jungle.
ప్రతిజ్ఞ. భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా ఉపాధ్యాయులని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను, ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే.
సైలెన్స్ కూడా. అలాగే సార్ వారు క్లాస్ చెప్పినప్పుడు డిస్టర్బ్ చేయకండి. ఇంకా సార్ వాళ్ళని ఏమైనా డౌట్ ఉంటే అడగండి, ఎక్స్ప్లెయిన్ చేయకపోతే జర మంచిగా చేయమని చెప్పండి. కలెక్టర్ సార్ వచ్చినప్పుడు ఆన్సర్ జర మంచిగా చేయండి. ఇంకా బయట పిల్లలు కూడా లేట్ అయ్యి వచ్చిండ్రు, ఎందుకో మరి తెలీదు. Thank you.
Solar eclipse and the types. Solar eclipse are of four types.
Total solar eclipse it occurs when the moon completely cover the sun as when seen from the earth. Total solar eclipse అనేవి అసలు సోలార్ ఎక్లిప్స్ అనేవి ఎందుకు వస్తాయంటే ఎర్త్కి సన్కి మధ్యలో మూన్ వచ్చినప్పుడు సోలార్ ఎక్లిప్స్ వస్తాయి. Total solar eclipse it occurs when the moon completely cover the sun. Moon సూర్యుడిని మొత్తం కంప్లీట్గా ఏం కనిపించకుండా కవర్ చేసినప్పుడు టోటల్ సోలార్ ఎక్లిప్స్ అనేవి వస్తాయి. అడ్డొచ్చినప్పుడు టోటల్ సోలార్ ఎక్లిప్స్ అనేవి వస్తాయి. ఎర్త్కి సన్కి మధ్యలో మూన్ వచ్చినప్పుడు సోలార్ ఎక్లిప్స్ అనేవి వస్తాయి. ఇందులో టోటల్ సోలార్ ఎక్లిప్స్ అంటే మూన్ కంప్లీట్ ఎప్పుడైతే ఈ మూన్ సన్ని ఎర్త్ నుంచి చూసినప్పుడు కనిపించకుండా కంప్లీట్గా కవర్ అయి ఉంటుందో అప్పుడు టోటల్ సోలార్ ఎక్లిప్స్ అనేవి వస్తుంది. అంటే సన్ ఏం కనిపించదు మన కంప్లీట్గా మూన్తోని కవర్ అయిపోయి ఉంటుంది, మూన్ షాడోతో. Eclipse it can be covered when the only partially అంటే కొంతవరకు కొంత కొంచెం మాత్రమే కవర్ అయి ఉంటుంది. సన్ అనేది మూన్తో కొంచెం వరకే కవర్ అయి ఉంటుంది ఎప్పుడు పార్షియల్ సోలార్ ఎక్లిప్స్లో. Annular solar eclipse it occurs when the moon appears smaller than the sun. లో సన్ కన్ సన్కి ఇట్లా మూన్ ఇట్లా వస్తాడు అనమాట. అప్పుడు యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్ వస్తుంది. ఇట్లా ఒక- ఒక డిస్క్ షేప్ లాగా అనిపిస్తుంది మనకి.
వాటికి ఏమేమి ప్రాపర్టీస్ ఉంటాయి ఎవరైనా చెప్తారా? కదా మనం దాన్ని ఎందుకు యూజ్ చేస్తున్నాం? ఎందుకంటే అది రింగింగ్ సౌండ్ ఇస్తుంది మనకి, కాబట్టి మనం దాన్ని మెటల్ లాగా యూజ్ చేస్తున్నాం. అయితే ఇవి మెటల్స్ యొక్క ప్రాపర్టీస్. మెటలర్జీ అంటే చెప్పినా కదా మీకు, ఏంది చెప్పండి ఒకసారి మళ్ళీ. అదొక ప్రాసెస్. ఏంటంటే మెటల్స్ని వాటి ఓర్స్ నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక ప్రాసెస్. అర్థమైందా? మళ్ళీ చెప్పాలా? అర్థమైందా? ఓర్ అంటే గనులు, అవి మనకు ఫ్రీగా లభిస్తాయి. అయితే మెటల్స్ లోపల ఎక్కువ హై రియాక్టివ్ ఉంటాయి, లో రియాక్టివ్ ఉంటాయి, మోడరేట్ ఉంటాయి. రాసుకుంటారా?
అదేంటో తెలుసుకుందాం. No bus enter the city from any distance village or town. అక్కడ బస్సులు ఎంటర్ కాలేవు, ఎందుకంటే ఆ, దూరం నుంచి ఉన్న విలేజ్ నుంచి కానీ టౌన్ నుంచి కానీ ఆ, కర్నూలు సిటీకి ఎంటర్ కాలేవు. ఆ, ఎందుకంటే something terrible happened which no stop the visitors. On twenty seventh September two thousand nine the city had a heavy rainfall. అంటే ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ కన్నా ఒక రోజు ముందు ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ ఆ రోజు అక్కడ మొత్తము రెయిన్ ఎక్కువ పడ్డదంట. As the people had spent damp, cold and cloudy day, they finished their business in the evening and reached their dwelling place in early hour, hoping.
మాట్లాడతారు. ఒక తాత ఒక తాత ఉంటారు కదా, వాళ్ళ తాత ఉంటారు కదా, మా వాళ్ళ తాతకి మా తెలుగు మాట్లాడే మన్మరాలు అచ్చ సత్యం తెలుగు మాట్లాడే మన్మరాలు లావణ్యనంట. ఇద్దరు మన్మరాలు ఉంటారంట. కాకపోతే హైదరాబాద్లో ఉంటారంట. వాళ్ళకు తెలుగు కరెక్ట్ రాదన్నమాట. యా ఉంట వస్తారు కదా ఇప్పుడు ఎస్టీ వాళ్ళు మనతోటి ఎట్లా మాట్లాడుతారు ఇట్టి అట్లా మనము స్వచ్ఛంగా ఎంత బాగా మాట్లాడు అట్లా వాళ్ళ వాళ్ళ మన్మరాలు లావణ్య తెలుగు స్వ ఇక పట్టు నీ పాను జర్దా డబ్బి అంటే ఆ తాతకు చాలా సంతోషమైందని చెప్ తెలియజేస్తుంది. వాళ్ళ వాళ్ళకు తెలుగు రాదు అంటే మాట్లాడరు తెలుగు. కాకపోతే దాంట్లోకించి కొంచెం అనువాదించుకొని ఇట్లా ఇక్కడ ఈ అనే బదులు ఇటు ఈ కొంచెం అనువాదించుకొని మాట్లాడతారు. మనలాగా మంచిగా స్వచ్ఛంగా మాట్లాడరు అన్నమాట తెలుగు.
Four is equals to two into two ఎంత? Four into three plus four seven is equals to seven four
Seven. Twenty eight.
twenty eight. Twenty eight. దీని యొక్క లేటరల్ సర్ఫేస్ ఏరియా ఎంత అంటే ట్వంటీ ఎయిట్. అంటే ఎగ్జాంపుల్ ప్రకారం ట్వంటీ ఎయిట్. తర్వాత దీని యొక్క total surface area, total surface area formula ఏంటంటే two into L B plus B H plus H L. దీని ఫార్ములా సేమ్ ఇదే అనుకుందాం అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందులోనే మనం సబ్స్టిట్యూట్ చేసుకుందాం. టూ ఇంటూ ఎల్ అంటే ఎంత ఉంది ఇక్కడ?
Three. Three.
Three three into
Three four.
three into breadth B అంటే బ్రెడ్త్ ఫోర్ ప్లస్ బ్రెడ్త్ అంటే ఎంత ఉంది ఇప్పుడు?
Four. Four.
Four into H two plus H ఎంత ఉంది? Two
Into
two into three is equals to two into three four జా twelve plus four two జా eight plus two three జా six.
Twelve. Eight. Eight. Six. Six.
Twelve plus eight ఎంత?
Twenty.
Twenty. Twenty plus six twenty six.
Twenty six.
Twenty six is equals to twenty six two ఎంత?
Fifty two. Twenty six two fifty two. దీని యొక్క టోటల్ సర్ఫేస్ ఏరియా ఎంత? Fifty two. అంటే ఎగ్జాంపుల్ ప్రకారం టోటల్ సర్ఫేస్ ఏరియా ఎంత వచ్చింది ఇప్పుడు? Fifty two.
क्या है इधर चित्र में? हाँ, आपको सिर्फ हिंदी में बोलना है। और और क्या दिखा इधर? समुद्र। और वहाँ कई लोग हैं, दो लोग हैं उधर। अच्छा ठीक है। यहाँ कवि परिचय। गांधीवादी रचनाएं के कवि माने जाने वाले सोहन सोहन लाल द्विवेदी का जन्म सन उन्नीस सौ छह में हुआ। इनकी प्रमुख रचनाएं हैं बैरी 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 पूजा गीत, सेवा सेवाग्राम प्रगति। कवि परिचय का नाम सोहनलाल द्विवेदी है। इनका जन्म सन उन्नीस सौ छह में हुआ। इनकी प्रमुख रचनाएं हैं वे बांसुरी बांसुरी पूजा गीत, सेवा सेवा सेवाग्राम सेवाग्राम प्रगति, युगधार, कुणाल, चेतना, बांसुरी तथा बच्चे के लिए दूसरा आदि है। इनकी रचनाएं राष्ट्रीय और राष्ट्रीय और मानवता की।
అంటే వాతావరణం, మన సరౌండింగ్స్ ఉంటాయి చూడు, ఇట్లా గ్రీనరీ ఏదున్నా ఎన్విరాన్మెంట్ ఉన్నట్టు. ఇక్కడ ఎన్విరాన్మెంట్లో లెసన్ ఏముందంటే ఇంటర్వ్యూ విత్ వంగారి మాతై. వంగారి మాతై అని ఒక ఆమె ఇంటర్వ్యూ ఉంది దీంట్లో. ఈమె వంగారి మాతై అనేట ఆమె నోబెల్ పీస్ ప్రైజ్ అనేది పొందింది. Wangari Maathai started the Green Belt Movement and also fought English rights for women in Africa. She is the first African women to win green belt movement అని ఒక స్టార్ట్ చేసింది. గ్రీన్ బెల్ట్ మూమెంట్ అంటే ఆమెకు గ్రీనరీ అంటే ఎక్కువ ఇష్టము, అంటే ఎన్విరాన్మెంట్లోనే ఉంటుంది ఆఫ్రికాలో. ఇంకా అందుకని గ్రీన్ మీద గ్రీన్ బెల్ట్ మూమెంట్ అని ఒక మూమెంట్ స్టార్ట్ చేసింది. దానికి ఆమెకు నోబెల్ పీస్ ప్రైజ్ అని ఒకటి వచ్చింది. ఇక్కడ ఎన్హెచ్కే రేడియో వంగారి మాతాయి ఒక క్వశ్చన్ అడుగుతుంది. ఏం క్వశ్చన్ అంటే how did you become aware of the environment, అంటే ఎన్విరాన్మెంట్ ద్వారా నువ్వు ఎందుకు అంత ఇష్టపడతావు అది అది అని అడుగుతుంది. వంగారి మాత ఏం చెప్తుంది, from the time we started we are trying to respond to basic needs of people in rural areas and the peoples were asking for cleaning drinking water, for food, for energy which is most firewood, for building material, for food and animals. ఈమె ఏం చెప్పిందంటే వాళ్ళకి వాళ్ళు అడవుల్లో ఉంటారు, వాళ్ళకి బేసిక్ నీడ్స్ కావాలి. అంటే నీడ్స్ అంటే మనకి ఫస్ట్ వేసుకుంటే క్లాత్స్ ఉండాలి, తాగడానికి క్లీన్ డ్రింకింగ్ వాటర్ ఉండాలి. ఆమె అది చెప్తుంది. ఇంత ఇష్టం ఉన్నప్పుడు బేసిక్ నీడ్స్ ఏంటివంటే మెయిన్గా మనకు ఫుడ్ కావాలి కదా తిన్నీకి, ఆ ఫుడ్కి ఫైర్ వుడ్ మంట పెట్టుకొని వండుకుంటాం కదా, ఆ మెయిన్గా ఫైర్ వుడ్ అని చెప్తుంది.
మా రాసిరా అందరు?
Maharashtra, Mumbai. States and capital cities. Maharashtra, Mumbai, Manipur, Imphal, Meghalaya, Shillong, Mizoram, Aizawl, Odisha, Bhubaneswar, Punjab, Chandigarh, Rajasthan, Jaipur, Sikkim, Gangtok, Tamil Nadu, Chennai, Tripura, Agartala, Uttar Pradesh, Lucknow, West Bengal, Kolkata. అందరు రాసుకున్నారా? రాసుకున్నారు. Maharashtra, Mumbai, Mumbai, Manipur, Imphal, Meghalaya, Shillong, Mizoram, Aizawl, Odisha, Bhubaneswar.
Audio Jungle. Audio Jungle.